బ్యాకార్ మస్తాన్ సాయి సింపుల్గా చెప్పాలంటే బ్యావకూఫ్ మస్తాన్ సాయి ఈ మస్తాన్ సాయి గతంలో డ్రగ్స్ కేసులు అరెస్ట్ అయ్యాడు కానీ వీడిలో మరో సైకో కళ కూడా ఉంది అదే అమ్మాయిలను ట్రాప్ చేయటం ఏకంగా ఎనభై మంది అమ్మాయిలను యువతులను పెళ్ళైన వారిని కూడా ట్రాప్ చేశాడు ఇప్పటి మనం గూగుల్ క్లౌడ్ మాత్రమే హ్యాక్ అవుతుందనుకున్నాం కానీ ఈ మస్తాన్ సాయి ఏకంగా ఐఫోన్లను హ్యాక్ చేస్తాడు ఎంతో పటిష్టమని చెప్పుకునే ఐ ను కూడా హ్యాక్ చేసి వందల కొద్దీ ప్రైవేట్ వీడియోలను నగ్నంగా ఉన్న ఫోటోలను సేకరించి ఏకంగా వన్ టీబి మెయింటైన్ చేస్తూ ఉన్నాడు గతంలో తరుణ్ మోసం చేశాడని పోలీసులకు ఫిర్యాదు చేసిన లావణ్య ఈ సైకో సాలేగాడి బండారం మొత్తం బయటపెట్టింది ఇతని దగ్గర ఉన్న హార్డ్ డిస్క్ ను సైతం అందించింది లావణ్య చాలా తెలివిగా తానే మస్తాన్ సాయి ఇంటి నుంచి సంపాదించానని పోలీసులకు చెప్పింది మస్తాన్ సాయి నిజ స్వరూపాన్ని ప్రపంచానికి చూపించింది ఇప్పుడు మస్తాన్ సాయి గురించి పోలీసులకు ఇచ్చిన హార్డ్ డిస్క్ లో దాదాపు మూడు వందల మంది శృంగార వీడియోలు నటనంగా ఉన్న ఫోటోలు ఉన్నాయి అయితే హీరో నిఖిల్ ఫోన్ కూడా హ్యాక్ చేసాడట మస్తాన్ సాయి అంతేకాదు లోని ప్రైవేట్ పార్టీ వీడియోలను తీసుకుని బ్లాక్మెయిల్ చేశాడట వరలక్ష్మి టిఫిన్స్ ప్రభాకర్ రెడ్డికి చెందిన ప్రైవేట్ వీడియోలను కూడా సేకరించి బ్లాక్మెయిల్ చేశాడట అయితే ఇప్పుడే లావణ్య ఎందుకు ఇచ్చిందనేది ఆసక్తికరంగా మారింది ఎన్నాళ్ళు ఎందుకు ఇవ్వలేదనేది మరో మిస్టరీ అయితే లావణ్య దీనిపై క్లారిటీ ఇచ్చారు నేను రాజధాని విడిపోవడానికి కారణం మస్తాన్ సాయి గతంలో లావణ్య ఉండే ఇంట్లో స్పై కెమెరాలు పెట్టాడు బట్టలు మార్చుకుంటున్న సమయంలో స్నానం చేసి బాత్రూమ్ నుంచి బయటకు వచ్చిన సమయంలో ఇలా చాలా వీడియోలను చిత్రీకరించాడు ఆ తర్వాత లావణ్య మాట్లాడుతున్న వీడియో కాల్స్ ప్రైవేట్ వీడియోలను నలభైకి పైకా సేకరించాడు దీనిపై ఆమెను బ్లాక్మెయిల్ చేశాడు కోరిక తీర్చాలని బెదిరించాడు ఇదే విషయంపై నిలదీయడంతో మాట్లాడదాను రమ్మని గుంటూరులోని ఓ లాడ్జిలో అత్యాచారం చేశాడు మస్తాన్ సాయి దీంతో ఆమె గుంటూరు పోలీసులకు చేశారు అంతేకాదు చాలా వ్యూహాత్మకంగా అతనితో మంచితనం పెంచుకొని మరి ఈ హార్డ్ డిస్క్ ను మస్తాన్ సాయి కి తెలియకుండా సేకరించిందట లావణ్య నిజానికి ఆ హార్డ్ డిస్క్ లో తన వీడియోలను డిలీట్ చేయడానికి లావణ్య అతని నుంచి హార్డ్ డిస్క్ కాజేసింది అలా డిలీట్ చేసే క్రమంలో అందులో వందల మంది అమ్మాయిల బ్లూ వీడియోలు చూసి పోలీసులకు ఆ హార్డ్ డిస్క్ అప్పగించింది దీంతో ఇతగాడి అసలు వ్యవహారం బయటపడింది పోలీసులు కూడా హార్డ్ డిస్క్ లోని ఆధారాలను చూసి షాక్ అయ్యారు లావణ్య ఫిర్యాదు చేసినట్లుగానే ఆ హార్డ్ డిస్క్ లో ఆమెకు సంబంధించిన వీడియోలు కూడా ఉన్నాయి ఇక వందల మంది యువతలతో మస్తాన్ సాయి సన్నిహితంగా ఉన్న వీడియోలు కూడా ఉన్నాయి అతను ఫోన్లు హ్యాక్ చేసి ప్రైవేట్ వీడియోలు సేకరించేవాడు ఆ తర్వాత బ్లాక్ చేసి లైంగిక కోరికలు తీర్చమని బెదిరించేవాడు తన మాట వినకపోతే ఇంటర్నెట్ లో పెడతానని బెదిరించేవాడు పరువు కోసం భయపడ్డ యువతలు అతనికి లొంగిపోయారు మళ్ళీ ఆ వీడియోలను కూడా చిత్రీకరించి దాచిపెట్టుకునేవాడు నీచుడు ఇలా ఎనభై మందిపై అత్యాచారానికి తగబడ్డాడు వారందరి వీడియోలు కూడా సేకరించాడు అయినా కూడా వదిలేవాడు కాదు తనకు కావాలనుకున్నప్పుడు రావాలని బెదిరించేవాడు మస్తాన్ సాయి లేదంటే వీడియోలు నీ భర్తకు పంపుతానని మీ కుటుంబ సభ్యులకు పంపుతానని హెచ్చరించేవాడు బూతులు తిడుతూ వారిని మానసిక వేదనకు గురి వాడు అయితే మస్తాన్ సాయి మత్తు పదార్థాలు కూడా సరఫరా చేస్తుంటాడని లావణ్య ఆరోపించింది అలా చాలా మందికి అమ్మాడు వరలక్ష్మి టిఫిన్ సెంటర్ కేసులో ప్రభాకర్ రెడ్డి లావణ్యతో పాటు అరెస్ట్ అయ్యాడు నార్సింగి పోలీసులు అతనిపై కేసు కూడా పెట్టారు బెయిల్ మీద బయటకు వచ్చిన మస్తాన్ సాయి మళ్లీ రెచ్చిపోయాడు మరో యాంగిల్ బయట పెట్టాడు అదే డ్రగ్స్ తో ఓ ఆట ఆడటం ఎవరైనా సరే కాలేజ్ అమ్మాయిలు యువతలు పెళ్ళైన వారు అతని దగ్గర కొంటే అంత్య సంగతులు మొదట మెల్లిగా అమ్మేవాడు ఆ తర్వాత తాను ఫ్రీగా ఇస్తానని ఇంటికి రావాలని చెప్పి చెప్పేవాడు పార్టీ పేరుతో కూడా ఇన్వైట్ చేసేవాడు రహస్యమైన ప్రాంతానికి వెళ్ళేవారు యువతలు మతలోకి జారుకోగానే వారిపై లైంగిక దాడి చేసేవాడు వాటిని రికార్డ్ చేసి దాచుకునేవాడు కొద్ది రోజుల తర్వాత ఆ వీడియోలను పంపి బ్లాక్ మెయిల్ చేసేవాడు తనతో గడపకుంటే వీడియో లీక్ చేస్తానని బెదిరించేవాడు కామ వాంచ తీర్చమని వారి జీవితంతో ఫుట్బాల్ ఆడుకునేవాడు అలా ఎంతో మందిని ఎన్నో సార్లు బెదిరించి అత్యాచారం చేశాడు ఆ వీడియోలకు ప్రూఫ్స్ కూడా ఉన్నాయి దాదాపుగా ఎనభై మంది యువతలపై లైంగిక దాడి చేసినట్లు పోలీసులు గుర్తించారు కానీ అతని లిస్టు రెండు వందల మంది వరకు ఉంటుందని పోలీసులు అనుమానిస్తున్నారు వారంతా మత్తు పదార్థాలు తీసుకున్నారు పైగా మస్తాన్ సాయి దగ్గర కూడా బయటకు రాలేదు పోలీసులకు చిక్కితే తాము జైలుకు వెళ్లాల్సి వస్తుందని భయపడ్డారు కానీ లావణ్య మాత్రం తన జీవితాన్ని నాశనం చేసిన మస్తాన్ సాయిని జైలుకు పంపాలని చాలా పక్కాగా ఇరికించిందనే కమెంట్స్ ఉన్నాయి గతంలో లావణ్యతో తను గడిపినట్లు రాజ్ తరుణ్ కు చెప్పాడట అంతేకాదు లావణ్య డ్రగ్స్ తీసుకుంటుందని కూడా చెప్పాడట మస్తాన్ సాయి దీంతో రాజ్ తరుణ్ ఆమెను పెట్టాడు కానీ తనపై అత్యాచారం చేశాడని పోలీసులకు ముందే ఫిర్యాదు చేసింది లావణ్య కానీ అప్పటికే జరగాల్సిన అంతా జరిగిపోయింది లావణ్య ప్రైవేట్ వీడియోలతో బెదిరించాడట తర్వాత ఆమెపై అత్యాచారం చేశాడు కానీ రాజ్ తరుణ్ చెప్పి రచ్చగొట్టాడట దీంతో రాజ్ తరుణ్ లావణ్యను వదిలేశాడు కానీ లావణ్య మాత్రం వదిలిపెట్టలేదు రాజ్ తరుణ్ తో పోరాడుతూనే ఉంది వీరిద్దరి కేసు ప్రస్తుతానికి కోర్టులో ఉంది అయితే తన జీవితాన్ని నాశనం చేసిన మస్తాన్ సాయిని నమ్మించి దెబ్బ కొట్టిందనే వార్తలు వస్తున్నాయి అతనితో మామూలు స్నేహం నటించిన ఆమె తెలివిగా మస్తాన్ సాయి ఇంట్లో దాచిన ఆ హార్డ్ డిస్క్ ను కొట్టేసింది ఇప్పుడు అదే అతన్ని మరోసారి జైలుకు పంపింది పోలీసులు కూడా ఆధారాలను చూసి షాక్ అయ్యారు అయితే పోలీసుల విచారణలో కాజా అనే అతని స్నేహితుడు కూడా మహిళలను బెదిరించాడని తెలుస్తోంది బ్లాక్ మెయిల్ చేసి కాజా కూడా అత్యాచారం చేశాడని అనుమానిస్తున్నారు అరెస్ట్ చేసిన పోలీసులు జైలుకు పంపారు అయితే మహిళలు ఎవరైనా ఉంటే ధైర్యంగా వచ్చి ఫిర్యాదు చేయొచ్చు మీ పేరు బయటకు రాకుండా న్యాయం చేస్తాం ఎవరికి భయపడద్దు భవిష్యత్తులో మీరు ఆందోళన చెందకుండా మీకు న్యాయం చేస్తామని నార్సింగి పోలీసులు చెబుతున్నారు ఇప్పటికే కొంతమంది మస్తాన్ సాయి బాధితులు పోలీసులను కలిసినట్లు తెలుస్తోంది అయితే ఇప్పుడు మస్తాన్ సాయి కాల్ డేటా తీస్తే మాత్రం మొత్తం రేపుల హిస్టరీ డ్రగ్స్ మిస్టరీ బయటకు వస్తుందని భావిస్తున్నారు మరి ఈ నీచుడు చేసిన దారుణాలు ఏంటనేది మరికొద్ది రోజుల్లోనే తేలనుంది ఇప్పటికే ఏపీ పోలీసులు మాదక ద్రవ్యాల కేసులు అరెస్ట్ చేశారు రెండు రాష్ట్రాల్లోనే తనపై కేసులున్నాయి ఇప్పుడు ఐదు సెక్షన్ల కింద నార్సింగి పోలీసులు కేసులు పెట్టి విచారణ చేస్తున్నారు అయితే డ్రగ్స్ కేసుల్లో కూడా వెంటనే బెయిస్తూ ఉండడంతో ఇలాంటి దుర్మార్గులు రెచ్చిపోతున్నారు ఇటు సాక్ష్యాలున్న రేప్ కేసుల్లో కూడా తొందరగా బెలుస్తుంది ఉన్నాయనే విమర్శలు కూడా వినిపిస్తున్నాయి కనీసం ఏడాది నుంచి రెండేళ్ల పాటు బెయిల్ రాకుండా చేస్తే ఈ నేరాలు తగ్గే ఛాన్స్ ఉందని జనం కమెంట్ చేస్తున్నారు అసలు ఇలాంటి సైకులకి ఈ సమాజంలో బ్రతికే అర్హతే లేదు చట్టాల్లోని లూప్ హోల్స్ అడ్డం పెట్టుకుని ఇలాంటి వాళ్ళు బయటకు వస్తున్నారు మళ్ళీ కొత్త ప్లాన్ తో వేరే అమ్మాయిలకు వల వేసి వాళ్ళ జీవితాల తాడుకుంటున్నారు ప్రతి క్షణం తల్లిదండ్రులు ఆడపిల్లలను కాపాడుకోలేకపోతున్నారు అలాగే ఏది తప్పో ఏది ఒప్పో తెలుసుకునే స్థితిలో ఇవాటి ఆడపిల్లలు లేరు కానీ కొన్ని బలహీన క్షణాల్లో ఇలాంటి దుర్మార్గాలను నమ్మేస్తున్నారు ముఖ్యంగా బ్లూ వీడియో కాల్స్ చాలా డేంజర్ ప్రేమించాడని మగాడిని నమ్మేసి వాడు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళితే ఇవే అమ్మాయిలు చేసే తప్పులు అవుతాయి ఒక్కసారి ఇరుక్కుపోయాక ఇలాంటి సైకోలు బెదిరిస్తూనే ఉంటారు వాళ్ళ చేతుల్లో ఆడపిల్లలు బలవుతూనే ఉంటారు ఒక మస్తాన్ సాయే కాదు ఇంకా ఎంతమందో ఉన్నారు అసలు ఈ గ్యాంగ్ లోనే ఇంకా చాలా మంది ఉన్నారనేది పోలీసుల అనుమానం ఇప్పుడు మస్తాన్ సాయి స్నేహితుల గురించి కూడా ఆరాధిస్తున్నారు పోలీసులు మరి ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి ఈ వీడియోపై అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అండి అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంట్లో ఉన్నదే సబ్మిట్ అమ్మాయిలు వీడియోలు తీస్తుంటాడు అతను స్క్రీన్ రికార్డ్ తీస్తుంటాడు హిడెన్ కెమెరాస్ పెట్టి దానికి సంబంధించిన అన్ని సబ్మిట్ చేస్తాను సబ్మిట్ మన చూస్తూ కూడా నాగం స్టేట్మెంట్ ఇచ్చాడు తర్వాత పోలీస్ స్టేషన్ ఆ ప్రధానంగా ముప్పై ఒకటో తేదీ జనవరి ముప్పై ఒకటో తేదీ ఇంకోటి అతను దౌర్జన్యంగా ఇచ్చాడు అతనితో పాటు ఖాజా మరొక ఇస్తాడు కావాలంటే మీరు ఇది చిన్న విషయం కాదండి ఇప్పుడు ఇప్పుడు ఏదైతే బస్ట్ అయిందో రెండేళ్ల క్రితం జరగాల్సిన కేసు ఒకటి అప్పటి నుంచి కేసు తప్పుదో పట్టించడానికి నా పేరు ఏం కేసు ఇవ్వాల్సి జరగాల్సి వచ్చింది నేను ఖచ్చితంగా మాట్లాడతానండి నాకు సెగ్రన్ కాల్స్ వస్తున్నాయి వన్ డే అక్కడ నేనే వస్తాను అన్ని ఓపెన్ గా చెప్తాను